ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసనేపతి ధీనామమిత్రయవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల నాలుగు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస శుక్లపక్ష తదియ రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి చవితి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం శుభయోగం సాయంకాలం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి శుక్లయోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు రెండు గంటల మూడు నిమిషాల వరకు, తదుపరి వణజీకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి శని గ్రహాలు, మీనరాశిలో బుధ, చంద్ర, శుక్ర, రాహు గ్రహాలు. ఈ విధంగా చతుర్థ గ్రహ కూటమి మీనరాశిలో మార్చి రెండవ తారీఖున జరిగింది. దీని ప్రకారం ఎలా ఉంటుంది తదుపరి అంశంలో తెలియజేసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క పాల్గొన మాసంలో శుక్లపక్షంలో తదియా ఉత్తరాభాద్ర నక్షత్ర సంహితకాల ఆదివారం. ఇక్కడ ఆదివారం నాడు నాలుగు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. ఒకటి రాహువు, ఆకర్షణీయతకి అలాగే వ్యామోహానికి కారకత్వమైనటువంటి రాహువు. బుధుడు బుద్ధిశాలి యోగానికి, కర్మస్థాన యోగానికి ఆ యొక్క బుధుడు చాలా విశేషమైనవాడు. ముఖ్యంగా వ్యాపార రంగానికి కూడా బుధుడు విశేషమైనవాడు. శుక్రుడు ధన కళత్ర శుభయోగ శుభకార్యక్రమ కారకుడు శుక్రుడు. మరి తర్వాత వచ్చేది చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు, అంటే మనస్సుకి ఆహ్లాదాన్ని ఇచ్చేవాడు, హాస్యాన్ని ఇచ్చేవాడు, చరు చతురతనిచ్చేవాడు, మొహంలో నవ్వునిచ్చేవాడు చంద్రుడు. ఈ యొక్క వృత్తాకార మండలంలో నాలుగు గ్రహాలు ఈశాన్యంలో ఉన్నాయి. ఈశాన్యంలో ఈశాన్యంలో ఉన్నటువంటి మీనరాశి వైపు ఉన్నాయి నాలుగు గ్రహాలు. అంటే ఈశాన్యానికి మనం వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పుకోవాలంటే బరువు పెరుగుతోంది, బరువు పెరిగిందనే చెప్పాలి. మరి ఈ మార్చి ముప్పై వచ్చేటప్పటికి ఆ యొక్క రవిశనులు కూడా మీనరాశిలోకి వెళ్తారు. అప్పుడు ఈలోపు చంద్రుడు అలాగా చుట్టూ తిరిగి ఒక సర్కిల్ మూడు వందల అరవై డిగ్రీలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన దగ్గరే వస్తాడు. అంటే ఇక్కడ సమస్యల్లా ఏమిటయ్యా అంటే ఈశాన్యంలో ఉన్నటువంటి మీనరాశిలో ఈ యొక్క గ్రహకూటమి పడ్డం వల్ల దాని యొక్క ప్రభావ తీవ్రత మేషరాశిలో అశ్విని నక్షత్రం ఒకటో పాదం లగాయతూ మీనరాశిలో రేవతి నక్షత్రం నాలుగో పాదం వరకు ప్రతి ఒక్కరి మీద దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అందువల్ల మనకి దైవ సాధన అనేది నిన్న చెప్పాం. ఈ దైవ సాధనలోనే మనకి కళాయోగాలు కొన్ని ఉంటాయి. మనకి పదహారు కళలు. ఈ పదహారు కళలతో పూర్తిగా ఉన్నటువంటి కళారూపమే చంద్రుడు. అందుకే చంద్రుడిని ఆ యొక్క కళాశోభితంగా చూపిస్తాం. మరి మరి సూర్యుడికి కూడా ఒక కళ ఉంటుంది. ఎందుకంటే పితృవ్యకారకత్వ సూర్య అన్నారు. అంటే పితృదేవతల ఆత్మకారకుడు ఎవరయ్యా అంటే సూర్యనారాయణమూర్తి. అందుకే పితృకారకుడు, వృత్తికారకుడు, అలాగే వ్యవహారకారకుడు అయినటువంటి రవికి ఉన్నటువంటి పేరు ఏమిటయ్యా అంటే సూర్యకళాయోగం. ఇక్కడ ఈ యొక్క యోగానికి అందరూ కూడా సూర్యోపాసన చేయాలి. ఏమండి, సూర్యకళాయోగానికి సూర్యోపాసన ఎందుకు చేయాలి అంటే చిమ్మ చీకటిలో దారి తెలియని వాడికి దారి చూపెట్టేటువంటి కిరణమే సూర్యకళాయోగం. అటువంటి కళాయోగానికి ఆ కిరణాన్ని మనం దైవ సాధన చేసే మనల్ని రక్షించుకోవాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆ యొక్క సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి ఆవు పడకలను సేకరించి చక్కనైనటువంటి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యం పెట్టి సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి చదువుకుని స్వామివారికి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఒకే ఒక నమస్కారం, భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకర బా నమస్కార ప్రియ భాస్కర, సంస్కారవంతమైన ఒకే ఒక నమస్కారాన్ని పెట్టి, స్వామి నా జీవితంలో నేను ఇంతకన్నా సంస్కరించేటువంటి క్రతువు చేయలేను, నువ్వే అన్ని దగ్గరుండి నడిపించాలి, ప్రత్యక్ష భగవానుడివి, నా ముత్తాతగారి తరం నీ దగ్గర ఉందని మనస్ఫూర్తిగా పితృదేవతల్ని ఉద్దేశిస్తూ స్వామి ఆరాధన చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వల్ల కార్యసిద్ధి యోగంలోకి వెళ్తారు, అద్భుత వైభవ రాజకాల యోగంలోకి వెళ్తారు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారు. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఓడో పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి అనారోగ్య సమస్య అధికమయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి రోజు ఈరోజు.
జాగ్రత్త వహించాలి. తొందరపడి వాహనం నడిపేటప్పుడు స్పీడ్గా నడపకూడదు, నెమ్మదిగా నడపాలి, లేకపోతే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ముఖ్యంగా నాలుగు కాళ్ళ జంతువులు అంటే ఆవు నాలుగు కాళ్ళ జంతువే, కుక్క నాలుగు కాళ్ళ జంతువే, పిల్లి నాలుగు కాళ్ళ జంతువే, గేది నాలుగు కాళ్ళ జంతువే. అంటే ఇంట్లో ఉన్నటువంటి పెంపుడు జంతువుల వల్ల, నాలుగు కాళ్ళ జంతువుల వల్ల ఇబ్బంది పడేటువంటి సందర్భాలు అధికంగా ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. జాగ్రత్త వహిస్తూ సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం పదకొండు సార్లు చక్కగా చదువుకుని స్వామికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఖర్చుల విషయంలో పొదుపు పాటించండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాల కలయిక వల్ల, దశమ కేంద్రంలో రెండు గ్రహాల కలయిక వల్ల ఈ యొక్క పరిణామం వృషభ రాశి వారికి రాజ సన్మాన కార్యక్రమ యోగంగా, అద్భుతమైన గ్రహమాలిక యోగంగా, చేసే ప్రతి పనిలోని నూటికి నూరు శాతం కార్యసిద్ధి యోగంగా, మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రశంసించుకునే విధంగా, మీ యొక్క జీవితాన్ని బాగుపరిచే విధంగా, మీ ఇంటి పెద్దలు మిమ్మల్ని గౌరవించే విధంగా, ఒకటి కాదు రెండు కాదు వృషభ రాశి వారు ఏ మూల నుండి చూసినా మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని రకాలుగా శుభమే జరుగుతుంది. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల రవి ప్రభావ తీవ్రత సొంతంగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి చాలా ఉపకరిస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులకి ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా రానున్న కాలంలో ఒక రాజసంపద యోగాన్ని పొందబోతున్నారు. రాసి పెట్టుకోండి. ఎందుకు మిథున రాశి వారికి యోగం అంటే వీరికి ఉన్నటువంటి ప్రతి పరీక్షాకాలం ముగిసింది నేటితో, అద్భుతంగా ఉంటుంది. ఇంకా రానున్న కాలం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే కొద్దిగా మీరు వెయిట్ చేయక తప్పదు. ఇంకొక స్టేషన్ దాటితే మన ఇంటికి వెళ్ళిపోయే ఊరు వచ్చేస్తుందని ప్రయాణం చేసినప్పుడు ఎలా అనుకుంటామో మీకున్నటువంటి కష్టాల కడలన్నిటికీ పుల్ స్టాప్ పడిపోయింది. ఇంకా రాబోయేదంతా శుభకాలమే. ఇది మాత్రమే గ్రహించుకోండి. ఇంతవరకు మానసికంగా బాధపడుతున్న మిథున రాశి వారికి మానసిక ప్రశాంతత అధికమయ్యేటువంటి రోజులు, రుణ బాధలు తీరుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, వ్యక్తిగతంగా మీ యొక్క జీవన గమనాల్లో మార్పులు వస్తాయి.
కాకపోతే కొన్ని సందర్భాల్లో ఆచితూచి అడుగు వెయ్యాలి. కాబట్టి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల భాగ్యస్థాన రవి పితృవ్య కారకుడు కాబట్టి పితృదేవతల అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్న రవి ప్రభావ తీవ్రత, అష్టమ స్థానంలో శని రవుల యతి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ ఆదివారం నాడు చాలా ఇబ్బంది పెడుతుంది. గ్రహస్థితి కొంచెం తీవ్రతరమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. తండ్రి యొక్క అనారోగ్య సమస్య చాలా ఎక్కువగా ఉండేటువంటి సందర్భం, లేకపోతే తండ్రితో తండ్రి తరఫు వారితో గొడవలు పడేటువంటి సందర్భాన్ని కూడా ఈ కర్కాటక రాశి వారికి ఇవ్వబోతుంది. అందువల్ల పితృవ్య దోషాలు అధికంగా ఉండేటువంటి సందర్భం ఎక్కువగా ఉన్నప్పుడు కర్కాటక రాశి వారు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి ఎరుపు రంగు వస్త్రంలో కేజీ పావు గోధుమలు వేసి మూట కట్టి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల రవి యొక్క ప్రభావ తీవ్రత, అష్టమ రవి దోషం పోయి ప్రశాంతంగా ఉండడానికి అవకాశం అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానాధిపతి యొక్క దృష్టి మీ రాశి మీద ఉంది. అంటే ఇక్కడ రెండు గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నాయి, నాలుగు గ్రహాలు అష్టమ స్థానంలో ఉన్నాయి. అంటే సింహరాశి వారు అప్రమత్తంగా ఉండవలసిన రోజులకి హెచ్చరికగా ఉంది. అష్టమ చంద్రదోషం, అష్టమ రాహుదోషంతో నిందలు కాసేటువంటి యోగం ఎక్కువగా ఉంది సింహరాశి వారికి. తక్కువగా మాట్లాడండి, మౌనంగా ఉండండి. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఆ యొక్క సప్తమ స్థాన రవి యొక్క దోష ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అనేక రకాలైనటువంటి రుణ ఒత్తిళ్ళ నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులకి వెలుగు శాతం ఎక్కువగా ఉండే రోజులు మొదలయ్యాయి. అంటే ఇప్పటిదాకా కొద్దిగా కొద్దిగా చెయ్యాలా వద్దా అని బెదురుతో అదురుతో ఉన్నటువంటి కన్యారాశి వారి యొక్క కార్యసిద్ధి యోగం అద్భుతమైనటువంటి కాంతివంతంగా ఉంటుంది. కన్యారాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. సమస్త ప్రాయశ్చిత్త దోషాలు తొలగిపోయి మానసిక ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఈ యొక్క కన్యారాశి వారికి చేకూరబోతోంది. అద్భుతమైన గ్రహమాలిక యోగం, అన్నింట శుభసూచితం. ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. శత్రువర్గ దృష్టి మీ మీద ఉండదు. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి, ఖచ్చితంగా కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి గురుడు చాలా ఇబ్బంది పెడతాడు ఈరోజు. కాకపోతే మిగిలిన గ్రహాలన్నీ కూడా చిన్న చిన్నపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వృత్తిలో ఎటువంటి ఆటంకం ఉండదు, కొనసాగుతూ ఉంటుంది. కార్యక్రమాలన్నీ అన్నీ కూడా సజావుగా నత్తనడక మీద వెళ్తాయి తప్ప పనులైతే ఆగవు. కాకపోతే ఈ యొక్క ఆరవ ఇంట్లో నాలుగు గ్రహాలు ఉన్నాయి. అంటే ఆరవ ఇంట్లో నాలుగు గ్రహాలు ఉండడం వల్ల తులారాశి వారికి జనఘోష అయితే తగ్గుముఖం పడుతుంది, కానీ రుణ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అది మాత్రం జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోని కూడా తులారాశి వారు చేసే ప్రతి పనిలోని అన్ని రకాలైనటువంటి సంకట విమోచనార్థం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి. దానివల్ల కష్టాలు రాకుండా స్వామి అనుగ్రహంతో అభివృద్ధిలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో ఉన్నటువంటి చంద్ర చంద్రుడి యొక్క అనుగ్రహంతో మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడి యొక్క దృష్టి ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి మీద ఉండడం వల్ల చంద్ర ప్రసరణతో కూడినటువంటి ఈరోజు వీరికి కొద్దిగా మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటే ఆరోగ్య విషయంలో మాత్రం తగిన శ్రద్ధ జాగ్రత్త వృశ్చిక రాశి వారికి అవసరం. అన్ని రకాలుగా కూడా శుభయోగాలు పొందడం కోసం, చేసే ప్రతి పనిలోని కూడా శుభ పరిణామాలు పొందడం కోసం ఇక్కడ వృశ్చిక రాశి వారు మాత్రం దయచేసి ఎప్పుడూ కూడా కీడును సూచించకండి, మంచినే అనుకుంటూ ఉండండి. ఎందుకంటే గ్రహస్థితి వృశ్చిక రాశి వారికి ఈ మూడో తారీఖు తర్వాత అంతా కూడా మీరు ఏది నెగిటివ్ అనుకుంటే జరిగిపోతూ ఉంటుంది, ఏది పాజిటివ్ అనుకుంటే అది వాయిదా పడుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడూ చెడు ఊహించుకోకుండా మంచినే ఊహించుకోవడం మొదలుపెట్టండి. వృశ్చిక రాశి వారికి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ గోధుమల దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల శరీర అనారోగ్య సమస్యల నుండి బయటపడి పనులన్నీ సజావుగా సాగి ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడతారు. అన్నింట శుభ ప్రణాళికలు సూచన జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు, అర్ధాష్టమ స్థానంలో బుధ శుక్రులు, అర్ధాష్టమ స్థానంలో ఉన్న రాహు, అన్నీ అర్ధాష్టమంలోనే నాలుగు గ్రహాలు ఉన్నాయి. అయితే ఇవేం చేస్తాయి ఈ యొక్క ధనుస్సు రాశి వారిని అంటే, మీరు చేపట్టబోయే శుభ కార్యక్రమాలకి శుభాన్ని సంధింపజేస్తాయి, ఆరోగ్యాన్ని సంధింపజేస్తాయి, అనవసరమైన ఖర్చుల్ని తగ్గుముఖం పెట్టించి ప్రణాళికాబద్ధంగా ఉండేటువంటి పరిస్థితిని ఏర్పరుస్తాయి. ఇదివరకు ఉన్నటువంటి జీవితం కాకుండా ఈ రోజు నుండి కొత్త జీవితానికి ప్రణాళికలు వేస్తారు, దానికి తగ్గ నియమాలు పాటిస్తారు, దానికి తగ్గట్టుగా వ్యవహారంగా ముందుకు నడిపిస్తారు. ఆలోచనలు మార్పు జరుగుతుంది, కొత్త కొత్త వ్యవహారాలు ముందుకు నడుస్తూ ఉంటాయి. కావున ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు కూడా చాలా చాలా ఆరోగ్యవంతమైనటువంటి సుఖజీవన నాంది కోసం, సుఖవంతమైనటువంటి ప్రయాణం కోసం అడుగులు వేయండి. సూర్యనారాయణమూర్తి ఆరా ఆరాధన చేయడం వల్ల వృత్తిలో అనేక రకాలైనటువంటి ధన సహాయం, ధనయోగం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న మకర రాశి వారికి తృతీయ స్థానమందు ఉన్నటువంటి మూ నాలుగు గ్రహాల వల్ల అద్భుత రాజకాల యోగం, గురువు యొక్క దృష్టి ఒకటి కాదు రెండు కాదు, ఇంకా మకర రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు. ఇంకా ఉగాది వస్తున్న కొలిది, ఈ పండగ వస్తున్న కొలిది ఈ రోజు నుండి వీరి యొక్క రాజయోగం మొదలైపోయింది. అన్ని పనుల్లోని వీరి విలువ పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా వీరి యొక్క మాట, ఎక్కడ చూసినా కూడా వీరి యొక్క విధి విధానం అన్నీ కూడా అద్భుతంగా ముందుకు నడుస్తుంది ఈ యొక్క మకర రాశి వారికి. అందువల్ల మకర రాశి వారు చేసే ప్రతి పని పనిలోని ప్రణాళికలోని సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ద్వితీయ కుటుంబ వాక్స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావం అనేది చాలా ఉపయోగపడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి ప్రామాణికత ఈరోజు లభించబోతోంది. జాగ్రత్త వహించండి. అన్నింటా శుభ కార్యక్రమాల పరంపర ఉంటుంది, అన్నింటా శుభయోగ పరంపర ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది, లాభాల పంట అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి వ్యాపార లాభం, వ్యవహార లాభం ఈరోజు అధికంగా ఉంటుంది. కావున సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసి బెల్లం పరమాన్నాన్ని నమ ఆ యొక్క నైవేద్యంగా పెట్టి సూర్య నమస్కారాలు చేయడం వల్ల అన్నింట కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా చేసే ప్రతి ప్రణాళికలో కూడా ఒక సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉండేటువంటి సందర్భం. ఏమిటి సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉండేటువంటి సందర్భం ఏమిటి అని అంటే, చేసే వృత్తిలోని, చేసే వ్యవహారంలోని, చేసేటువంటి ప్రతి పనిలోని కూడా శుభమే జరుగుతుంది. కానీ ఆ శుభం జరగే ముందు ఒక యుద్ధం లాంటిది జరుగుతూ ఉంటుంది. ప్రతిదీ శుభమే. మీనరాశి వారు ఏ పని చేసినా శుభంగానే ముగింపు అవుతుంది. కానీ ప్రారంభం నుండి పోరాడాలి. ఆ పోరాటంలో చిరాకు, విసుగు, కోపం వచ్చేస్తూ ఉంటుంది ప్రతి పనిలోని. అందువల్ల మీనరాశి వారికి ద్వాదశంలో ఉన్న రవి దోష పోవడం కోసం ఈ యొక్క ద్వాదశ రవికి దోష నివారణార్థం గోధుమలు కేజీ పావు తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి దక్షిణ వేసి చక్కగా ఒక బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానమిచ్చి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, పితృకారకత్వం బాగుంటుంది, వ్యవహారకారకత్వం వృత్తి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి పనిలోని కూడా శుభం జరిగేటువంటి ద్వాదశ రాశుల్లోకి సూర్యనారాయణమూర్తి ఆరాధన విషయం చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం ముక్తా విద్రమహేమనీలధవలశ్చాయేర్ముఖే స్త్రీక్షణైః యుక్తాహం ఇందునిబద్ధరత్నమకుటాం తద్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశాకుశకుబ్రాం పఖవాలంగతాం శంఖం చక్రం అరారవిందయుగలం హస్తైర్వహంతీం భజే. యో దేవస్య పితా అస్మాకం ధియో ధర్మాదిగోచరాత్ ప్రేరయేత్ తస్య అద్భర్గస్తవరేణ్యం ఉపాస్మహేత్. ఎవరైతే సూర్యనారాయణమూర్తి యొక్క ఆ యొక్క వందవ కిరణం భూమి మీద పడినప్పుడు ఆ యొక్క వెయ్యవ కిరణాన్ని ఆరాధన చేస్తూ తత్సత్ పితుర్వరేణ్యం తత్సత్ సూర్యకిరణాన్ని, సూర్యకిరణం ద్వారా వచ్చే కాంతిని ఆరాధన చేస్తూ గాయత్రీ మంత్రంలో ఉండేటువంటి ఇరవై నాలుగు మంది దేవతల యొక్క ఆరాధన అనుష్ఠాన బీజ మంత్రాక్షర చేస్తూ ఉంటారో వారికి ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో పాటు గాయత్రీమాత వేదమాత అయినటువంటి అమ్మవారి అనుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. ఆదివారం నాడు ఎవరైతే సూర్యనారాయణమూర్తి అనుగ్రహానికి, ఎవరైతే సూర్యనారాయణమూర్తి యొక్క బెల్లం పరవానాన్ని ఆవు పిడకల వేడిలో రవిహోర ఉదయం ఆరు నుండి ఏడు మధ్యలో రవిహోరలో పిడకల వేడిలో రథసప్తమి నాడు ఎలా అయితే బెల్లం పరవాన్నాన్ని చేసి సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెడతామో వారికి అన్ని రకాలుగా కూడా స్వామి అనుగ్రహం ఉండి సూర్యకళా యోగాన్ని భగవంతుడైనటువంటి ఆ స్వామివారు మనకు అందజేస్తారు. అసలు సూర్యకళా యోగంలో ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ అద్భుతం మామూలుగా నభూతో నభవిష్యతి, మాటల్లో చెప్పలేము, చేతల్లో చూపెట్టలేము, అనుభవించడం తప్ప. అందుకే నిరంతరము కూడా స్వామివారి యొక్క అనుగ్రహానికి, స్వామివారి యొక్క కృపకు పాత్రలయ్యేలాగా సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్రయిత స్త్రీ తైల మధుమాంసాన్ని రవివాసరే విసర్జయేత్. ఎవరైతే ఆ యొక్క శ్లోక పఠనానికి అర్థవంతంగా చ చేసుకుంటూ ఆచరణాత్మకంగా ఎవరైతే ఏడు జన్మల పాపాన్ని తొలగింపజేసుకోగలరో ఆదివార నియమాన్ని పాటించండి, సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయండి, స్వామివారికి స్వచ్ఛమైన గుడ క్షీరాన్నాన్ని నివేదన చేయండి. నిరంతరమైనటువంటి సూర్యకళా యోగంతో అద్భుతమైనటువంటి మానసిక ప్రశాంతతతో కూడిన జీవితం, ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందండి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనం చక్కగా చెప్పుకున్నాం. రేపు సోమవారం అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక, అద్భుతమైనటువంటి శుభగ్రహ యోగ్యత ఉన్నటువంటి రోజు. రేపు శివారాధన గురించి మన మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుంటూ అందరూ కూడా స్వామి సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఆరోగ్యంగా ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.